హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. ఈ రోజుల్లో అందరూ ఇన్స్టెంట్గా అయిపోవాలి, ప్రతిదీ ఇన్స్టెంట్లో మనకు దొరికేయాలి అని చూస్తూ ఉంటారు. మరి ఆఫీస్కి వెళ్ళే లేడీస్కి అయితే ఇన్స్టెంట్గా మార్నింగ్ టిఫిన్స్, బ్రేక్ఫాస్ట్లు ప్లస్ లంచ్ బాక్స్లు ఇన్స్టెంట్గా అయిపోవాలి అని చూస్తారు. అలాంటి వారి కోసం అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకోగలిగే ఇన్స్టెంట్ దోశను చేసి చూపిస్తా. వీటికి రెండే రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. అవి ఇది ఒక కప్పున్నర అటుకులు తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఒక కప్పున్నర అటుకులకి ఒక కప్పు సూజీ రవ్వ, అదే తెల్లది ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వను కూడా అటుకుల్లో వేసేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు పెరుగు. ఇప్పుడు మొత్తం మనము 2 కప్పులన్నర తీసుకున్నాం ఆ అటుకులు కానీ సూజీ రవ్వ కానీ, అందుకని ముప్పావు కప్పు పుల్లటి పెరుగు. మరి ఫ్రెష్ పెరుగు ఉండకూడదు, పుల్లటి పెరుగు అయితే మనం ఎటువంటిది నానపెట్టలేదు కాబట్టి పుల్లటి పెరుగు ఇక్కడ యూస్ చేయాలి. తగినంత ఉప్పు వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఈ వాటర్లో ఈ సూజీ రవ్వ అటుకులు అనేది మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకొని అలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసేయండి. ఈ వాటర్ని అటుకులు సూజీ రవ్వ పీల్చేసి కొంచెం గట్టిగా అయిపోద్ది. చూడండి, 10 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. 10 మినిట్స్ తర్వాత ఎంత గట్టిగా అయిపోయినాయో చూడండి. వాటర్ పీల్చేసుకొని ఇలా గట్టిగా అవ్వాల. ఇలా గట్టిగా అయిపోయిన దాన్ని ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో మిక్సీ జార్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకొని మీగడ కన్నా వెన్న కన్నా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో 3 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ బియ్యం పిండి వేసేసి జస్ట్ కొంచెం అలా కలిపేసేసి తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుంది ఆ బ్యాటర్ వచ్చేటట్లుగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చేసుకొని తీసేసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మన దోశ బ్యాటర్ ఎలా అయితే స్మూత్గాను ప్లస్ కొంచెం జావగా ఉంటుంది కదా, అలా వచ్చేటట్లు వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. కొద్దిగా ఎక్కువసేపు కలపండి ఇక్కడ పిండిని అనేది. మనం ఎటువంటిది పుల్ల పెట్టలేదు కదా, పులియ పెట్టలేదు, ప్లస్ ఎటువంటి మనము ఆర్టిఫిషియల్సీ కలపట్లేదు. జస్ట్ అటుకులు, సూజీ రవ్వ, పెరుగు, బియ్యం పిండి అంతే. ఈ 4 ఇంగ్రీడియంట్స్తో మనము ఈ దోశ చేసినాం కాబట్టి బాగా కలిపి కొంచెం బాగా బీట్ చేయండి. బీట్ చేస్తే గుల్లగా వస్తుంది, స్మూత్గా వస్తుంది దోశ అనేది. తర్వాత అట్ల పెనం పెట్టేసేసుకొని అటు మనం దోశలు ఎలా వేసుకుంటాం, నార్మల్ దోశలు వేసుకున్నట్టే వేసుకోవాలి. మీకు ఎప్పుడైనా దోశ వేస్తున్నప్పుడు ఏమైనా గ్యాప్స్ వస్తే కనుక ఫిల్ చేసుకోవచ్చు, నో ఇష్యూ. నార్మల్ దోశలాగే వేసుకోవచ్చు, బట్ హై ఫ్లేమ్లో ఉండకూడదు. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే దోశ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే గ్యాప్లు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దోశ ఇట్లాగా రెడ్డిష్ వచ్చే వరకు వెయిట్ చేయండి. దోశ వేసినాక వెంటనే తిప్పొద్దు, రెడ్డిష్గా రావాలా. ఆ రెడ్డిష్ వచ్చిన తర్వాత మాత్రమే చక్కగా తిప్పితే చూడండి ఎంత బాగుందో. నేను ఎటువంటి ఫిల్టర్లు పెట్టలేదు, ఎటువంటి ఏఐలు యాడ్ చేయలేదు. న్యాచురల్గా మీకు నాకు ఎలా వచ్చిందో మీకు అలా చూపిస్తున్నాను. ఇన్స్టెంట్గా చక్కగా ఎప్పటికప్పుడు కావాలంటే మెత్తగా దోశలు ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుండే దోశలు, ఇన్స్టెంట్గా అయిపోయే దోశలు. ఈ దోశలు మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఇది వేసేలోపు మీ అందరికీ నాదొక చిన్న request, my dear unsubscribers, please నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ రైట్ సైడ్ నా సబ్స్క్రైబ్ అనే ఒక బటన్ ఉండిద్ది, అది క్లిక్ చేశారా లేదో చూడరా ఒక్కసారి, లేదా ప్లీజ్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ అవుతుంది నా ఛానల్ని. Thank you. మీరందరూ సబ్స్క్రైబ్ చేసినందుకు thank you. ఇలాగ దోశలు వేసేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, వాళ్ళ మెప్పును పొందండి, వాళ్ళ హెల్త్ని కాపాడండి, మీ టైంని సేవ్ చేసుకోండి. నా ఛానల్ని ఇలా మంచి మంచి రెసిపీస్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, ఇన్స్టెంట్గా చేసేవి, హెల్తీగా చేసేవి నా ఛానల్లో ఉంటాయి, చూస్తూనే ఉండండి. Thank you.